MLC thinmarmallanna చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారాయి. MLC Kavitha కాంగ్రెస్ లో చేరేందుకు రంగం సిద్ధమవుతుందని ఆయన ఆరోపించారు. హైదరాబాద్ ఫిర్జాదీగూడలోని తన ఛానల్ కార్యాలయంలో మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను పక్కదోవ పట్టించేందుకు కొందరు కవితతో కలిసి నాటకాలు ఆడుతున్నారని అన్నారు. దాడి అంశంలో కవితదే తప్పు అని బీఆర్ఎస్ నేతలు మౌనంగా ఉంటే పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ మద్దతు అందించిన విషయంలో దౌర్భాగ్యం ఉందని విమర్శించారు.
మొన్న ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలో కల్వకుంట్ల కవిత గారు కూడా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండే, అవునా కాదా? కాంగ్రెస్ పార్టీలో కల్వకుంట్ల కవిత గారు జైన్ కావడానికి రంగం సిద్ధమైండే. ఇప్పటికి కూడా ఆమె కాంగ్రెస్ పార్టీ అనధికారిక అనుబంధ సభ్యురాలుగా కొనసాగుతా ఉంది. ఇది స్పష్టమైతా ఉంది. లేకుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్డినెన్స్ వ్యవహారం ఏదైతే ఉందో అది తేలక ముందుకే, అది పట్టాలెక్కక ముందుకే ఈమె సంబరాల కార్యక్రమాలు చేసుకోవడము, అటు ప్రభుత్వం ఈమెకు మద్దతుగా నిలబడము, ఇవన్నీ చూస్తా ఉంటే కల్వకుంట్ల కవిత గారు కాంగ్రెస్ పార్టీతో మిలాఖాత్ అయిన విషయం స్పష్టంగా అర్థమైతా ఉంది.